రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, మనం చూస్తున్నాం కవిత గారిని అరెస్ట్ చేయడం, కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం, 10 రోజుల గ్యాప్లో ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తారు. అయితే ఇప్పుడు బెయిల్ కోసమనా మరి ఏంటో రీజన్ తెలియదు కానీ కవిత గారికి హై బీపీ అని చెప్పేసి ఒక పిటిషన్ వేశారు. అది చాలామంది కేవలం హెల్త్ ఇష్యూస్ వల్ల బెయిల్ సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారని కొన్ని నరేషన్స్ బయటకైతే వస్తున్నాయి. మరి మీ ఒపీనియన్ ఏంటి సార్ దీనిపైన?
అది ఒక స్త్రీగా నా సిగ్గు ఎగ్గు లేకుండా ఈ అమ్మాయి ఎంత దురాశ అంటే ఆ అమ్మాయికి ఆ బీట్స్లో ఒక షాప్కి వెళ్ళిపోయి నాకు నెక్లెస్ చేసుకొచ్చేసిన డబ్బులు ఇవ్వకుండా. సో ఆ అమ్మాయికి తలుచుకుంటేనే సిగ్గు మీ ఈ స్టేట్కి, తెలంగాణకి. ఓకే, నేను ఒకే దాంట్లో ఎందుకు చెప్పేస్తానంటే ఆవిడ దొరికిపోయింది. పైగా ఆవిడ ఏబిఎన్ ఇంటర్వ్యూలోనే ఎక్కడో అతను డైరెక్ట్గా అడుగుతున్నాడు, ఇంకోటి ఏదో రకరకాలు చూపిస్తారు, నువ్వు ఒకవేళ చీఫ్ మినిస్టర్ మీద ఏం చేస్తావంటే నేను లిక్కర్ ఫ్రీ చేస్తాను అంది. అంటే లిక్కర్ లేకుండా చేస్తాను, అబాలిష్ చేస్తాను అంది. సిగ్గులేదే నువ్వు ఆ మాటని నువ్వే అసలు ఆడదానిగానే దొరికిపోవడం తప్పు, అందులో లిక్కర్ బిజినెస్లో దొరికిపోవడం అనేది పరమ పరమ నీచాతి నికృష్టమైన క్యారెక్టర్ కింద లెక్క. Okay, it's a demeaning in Indian women.
Okay.
సిగ్గులేదా లిక్కర్ బిజినెస్ నీకు? డబ్బులు వస్తే ఏం బిజినెస్ చేస్తావా? That is what ఈ రోజున కేసీఆర్కి ఏం మాట మాట్లాడాలి, ఒక మాట మాట్లాడలేదు. కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాత మాట్లాడాడు, ఇది కరెక్ట్ కాదండి. ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే అది నీ కూతురు వల్ల అయింది అలాగా. వాళ్ళు 100 కోట్లు ఇస్తున్నారు, ఎలక్షన్కి ఉపయోగపడతాయి కదా అని ఏమైనా ఉంటాడు. యాక్చువల్ కరప్షన్ కాదు అతను. Kejriwal is definitely not a corrupted. Okay, Manish Sisodia also very very powerful fellow. అతను 300 రోజులకు పైగా అతను పెట్టారంటే వీళ్ళ యొక్క స్ట్రాటజీ. కానీ మనకు వేరే గతి లేదు, ఇంకా మనకు కావాల్సింది బీజేపీయే. ఇక్కడ పడిపోయి కుంటి పడిపోయిన కాంగ్రెస్ కాదు ఇంకా కదా. అంచేత ఇటువంటి పరిస్థితుల్లో ఇండియా అనేది చాలా చాలా బ్యాడ్ పరిస్థితుల్లో ఉంది యాక్చువల్గా. ఇప్పుడు కేజ్రీవాల్ని పెట్టారు because of ఆ అమ్మాయి. కానీ అప్రూవల్గా మారిన అందరూ కూడా ఆ అమ్మాయే తప్ప, ఆ అమ్మాయి మోటివేట్ చేసింది సీఎం కూతురు కాదు ఇక్కడ. మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు, వాళ్ళు అప్రూవల్గా మారిపోయి వాళ్ళందరూ కూడా అమ్మాయి వల్ల చేసామంటున్నారు. ఓకే, ఇందాక ఇప్పుడు లేటెస్ట్గా అమ్మాయిని ఈడీ ఆఫీస్కి తీసుకెళ్తున్నప్పుడు తనకు సణుగుడు అంటారు కదా, సణుగు సణుక్కుంటూ అందరికి మీడియాలో వస్తుందని చెప్పేసి ఇదంతా పొలిటికల్ గేమ్, ఇది ఫ్యాబ్రికేట్ చేసిన కేసు అంటుంది. సిగ్గులేదట్టి ఫ్యాబ్రికేట్ కేసు ఏంటి? ఫ్యాబ్రికేటెడ్ తయారు చేయబడిన కేసు అట. నువ్వు తప్పు చేసావు దొరికిపోయావని అని అందరూ చెప్తున్నారు. నువ్వు ఒకదానివి ఫ్యాబ్రికేట్ చేసాను అంటావు. ఈలోగా సోషల్ మీడియాలోనూ హరీష్ రావుకి వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్యకి వార్నింగ్ ఇచ్చినట్టు నేను కానీ నోరిపోయినట్టు మీరు అందరూ బొక్కలోకి వస్తారని, ఇవన్నీ మనోళ్ళు పెట్టినాయి యాక్చువల్గాను. ఈ మనోళ్ళు పెట్టిన తమ్లైన్స్ అవన్నీ. ఆవిడ ఎక్కడా ఫైట్ చేయలేదు. తర్వాత థర్డ్ డిగ్రీ ఎవడు చూసాడు ఇక్కడ? ఇంక్లూడింగ్ మీ ఛానల్లో కూడా ఒకరు చెప్పుంటే థర్డ్ డిగ్రీ మీరు ఎవరు చూసొచ్చారా? థర్డ్ డిగ్రీ ఎందుకు ఉపయోగిస్తారు?
గట్టిగా మాట్లాడతారు అంతే. థర్డ్ డిగ్రీ రేపు బయటకు వచ్చి చెప్పదా అమ్మాయి? ఈ ఆర్ఆర్ గాడు, ఆర్ఆర్ఆర్ ఉన్నాడు ఒకడు, భీమవరం వాడు, నన్ను కొట్టాడు, ఈడు కొట్టాడు, ఆడు కొట్టాడు, కొట్టి కొడితే కొట్టుంటారు. నువ్వు ఎదవేస నువ్వు అంత చెడ్డగా మాట్లాడు కాబట్టి ఒక కేక్ ఏకారు. ఇక్కడ అలా కాదు కదా, డైరెక్ట్ కేసు ఢిల్లీకి సంబంధించింది, 2-3 స్టేట్లకి సంబంధించింది కాబట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఎవడు చూసి వచ్చాడు? ప్రతి ఒక్కడు తమ్ముళ్ళు పెడుతున్నారు కవిత మీద థర్డ్ డిగ్రీ, థర్డ్ డిగ్రీ లేదు, ఫోర్త్ డిగ్రీ లేదు, that nothing will be used. That they are sitting in Delhi. క్వశ్చన్లు అడుగుతారు, గట్టుగా అడుగు వచ్చి అడుగుతారు. ఎవరు అదే కూడా ఎవరు చూశారు? అందులో ఉన్న అమ్మాయి ఈడీ అమ్మాయి చెప్పింది వీళ్ళందరికీ, ఈ తమ్ముళ్ళు పెట్టేవాడు అందరికీ. థర్డ్ డిగ్రీ అంటే థర్డ్ డిగ్రీ అంటే థర్డ్ డిగ్రీ లేదు, ఫోర్త్ డిగ్రీ లేదు. They asked questions. ఇందాక అంటుంది అడిగిందే అడిగారు, అడిగిందే అడిగారు, అప్పుడు చెప్పేసి కదా ఇక నన్ను కొడతారని.
అవును.
థర్డ్ డిగ్రీ అంటే ఏంటి? దండం దశగుణం భవేత్, అది నా టైటిల్.
<chuckles>
ఓకే, కర్ర 10 గుణాలను కరెక్ట్ చేస్తాడు. అంచేత ఒక లాఠీ పెట్టి టాక్ కనుక చెప్పేస్తుంది. ఒక బోకల మీద ఒకటి కొట్టామనుకోండి, మరి అందుకని రిమాండ్కి పంపించమంటారు కంట్రోల్కి. పోలీసులు చెప్పే విధానంగా చెప్తే, అడిగితే వాళ్ళ యొక్క ప్రొసీజర్గా చెప్తే చెప్పేస్తాం. అర్థమైందా?
అవును.
ఈ కర్రకి లాఠీకి భయపడినట్టు ఎవడున్నాడు మోకాళ్ళ మీద కొడితేనే. అది థర్డ్ డిగ్రీ అంటేనే.
Okay.
That also can be used, దండం దశగుణం భవేత్ అని. అది కాదు, ఎవరు చూసొచ్చారు? ప్రతి ఒక్కడు పెట్టేయడమే. అది not correct. ఇది చీప్ అయిపోతారు ఛానల్స్. థర్డ్ డిగ్రీ చెప్పడం ఏంటి? They will never touch that. This is going to be inter state problem. ఇది రేపొద్దున బయటకు వచ్చినా కూడా చాలా బ్యాడ్ అయ్యింది అంటే బీజేపీ బ్యాడ్ అవుద్ది. బీజేపీ కొట్టమని చెప్పదే, ఏదో విధంగా ఒప్పించమంటారు, వీళ్ళు భయపెడతారు.
అవును.
నువ్వు రాకపోతే నీకు 20 ఏళ్ళు 30 ఏళ్ళు పడుతుంది జైలు అని చెప్తారు. తప్పే ఉన్నది. ఆ థర్డ్ డిగ్రీ ఏంటిది? ఏది చెప్పకుండా ఎలా చెప్తారు? నిజం చెప్పేసింది. అతను కూడా చెప్పాడు. అతనికైతే వాళ్ళ భార్య వచ్చి వాళ్ళ ఊరు అదే ఊరుగా చీఫ్ మినిస్టర్ని చేయటం అనేది చాలా చాలా బూతిది అని అనుకుంటాం. తప్పు చేస్తే చీఫ్ మినిస్టర్ కూడా అవసరమైతే ఆధారాలు లేకుండా ఈడీ చేయదని లక్ష్మీనారాయణ అక్కడ చెప్పాడు. ఆయన ఆల్రెడీ ఎక్స్ ఈడీయో సిబిఐ కదా, అతను చెప్పేది అతను కరెక్ట్గా చెప్తాడు యాక్చువల్గా.
అవును.
సో ఆయన అడిగారు, చెప్పాడు. కరెక్ట్ ఆధారాలు లేకుండా ఈడీ చేయదు అన్నారు. ఈడీ ఒకవేళ బీజేపీ చేతిలో ఉండి వీళ్ళు వాడుకున్నా కూడా ఇక్కడ సిఐడి స్టేట్ లెవెల్లో ఉంటే మరి జగన్ వాడుకోలేదు, అది వాడుకునే కదా చంద్రబాబు నాయుడు బొక్కలు వేశారు.
అవును.
సో గవర్నమెంట్ కొన్ని కొన్ని పవర్లు కొన్ని కొన్ని స్టేట్ డిపార్ట్మెంట్, కొన్ని కొన్ని సెంట్రల్ డిపార్ట్మెంట్ ఉంటాయి, అవి వాడుకుంటారు. వాడుకోకుండా it is very difficult. ఇప్పుడు యూఎస్లో you have FBI, CIA ప్యారలల్గా రన్ అయ్యే గవర్నమెంట్స్ అయ్యి, దాన్ని గవర్నమెంటే భయపడుద్ది. CBI can overtake policing in USA. Okay, కొంతమంది కింద పెట్టే వాళ్ళకి విషయం తెలియకపోతే నాలెడ్జ్ is power, నేర్చుకోండి, గో టు the Google. అంతేగాని నీకు తెలియకపోయిన వెంటనే ఎవడు వీడు, వాడెవడు, మన నాలెడ్జ్ అంతే ఏడుస్తుంది కాబట్టి ఇంకా అలా ఏడుతున్నాం. ఇంకా మా వీడియోలు చూసుకుంటూ ఏం చేయలేక పెడుతున్నాడు ఎవడో.
హ్మ్.
వాళ్ళందరూ నోరు మూయించాలని చెప్పాను. సంస్కారయుతంగా పెట్టండి, నేర్చుకోండి, you must learn. నేను ఈ రోజు కూడా నాకు ఎవరైనా చెప్తే నేర్చుకుంటా. అటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఎల్కే అద్వానీ అని ఒక చోట అన్నాను నేను, అద్వానీ అని.
హ్మ్.
ఇది వాజ్పేయి గారు కాదు సార్, అదానీ అన్నాడు. మరి ఎవట్రాయుడు వాజ్పేయి అక్కడ ఉన్నాడు, Adani is a business man. వాడు అడిగే ప్రశ్న నాకు చెప్పాలనుకున్నది రెస్పెక్ట్ఫుల్ చెప్పాడు, మళ్ళీ వాడు రాసిన దాంట్లో తప్పు రాస్తాడు. అది మన ఎడ్యుకేషన్ యొక్క పరిస్థితి.
అవును.
మన ఛానల్లో ఎవడ కింద ఎవడ పెట్టాడు. నేను ఫస్ట్ 2-3 చదువుతాను అనమాట. ఒకడు కొంతమంది లూజర్స్ ఉంటారనమాట, అసూయ అనమాట. గీతాకృష్ణ చూడగానే ఆ అసూయతోటి అది పెడతా ఉంటాడు, ఏదోటి పెడతాడు అనమాట. నేర్చుకోండి, నాలెడ్జ్ is power అంటున్నాను అనమాట. Okay, learning is super power, you must learn every day, you must learn.
హ్మ్.
Third degree చెప్పారు, థర్డ్ డిగ్రీ పెట్టారు, ఎవరు థర్డ్ డిగ్రీ పెట్టారు? ఎవడో పెట్టలేదు. But Kavitha was shattered. భయపడరా, తను ఇంకా చాలా ధైర్యవంతురాలు. వాళ్ళ ఫాదర్ సీఎం, 1,00,000 కోట్లు ఉన్నాయి కాబట్టి ఏదో విధంగా ఇవాళ కాదు రేపు ఇలా జైలుకి వెళ్ళాడు ఎవడో అని అమ్మాయి ఒక మొండిగా ఉండే ఒక మొండి జాతి. అమ్మాయి అంత షాటర్ అవ్వడం జరగదు.
అవును.
అదే దాన్ని నడుచుకుంటూ వస్తూ చెప్పుది, ఇదంతా ఫ్యాబ్రికేటెడ్, గవర్నమెంట్ ఫ్యాబ్రికేటెడ్ కేసు ఇది, there is no case యాక్చువల్గాను, నా మీద కేసు సృష్టించారంటే అంటూ అంటూ అనేసింది. అంటే ఎంత తెలివైంది, డెఫినెట్గా దాని మీద 100 కెమెరాలు ఉంటాయి, ఇటువంటి కెమెరాస్ అవి రికార్డ్ అవుతాయి కదా, రికార్డ్ అయినాయి, ఆల్రెడీ నేషనల్ టీవీలోని ఇట్లా నెట్లో వచ్చేసింది, సోషల్ మీడియాలో ఇప్పుడు ఇంకా వస్తుంది.
హ్మ్. అవును.
అవి చూడాలి. కానీ థర్డ్ డిగ్రీ అక్కడ ఏదో విధంగా ఒక బస్ కావాలి, ఒక 40K 50K viewership కావాలి. థర్డ్ డిగ్రీ వాడు గోల గోల పెట్టేస్తాడు, జైలు అంతా గోల అయిపోతాను పెట్టాడు వాడు. నువ్వు వెళ్ళేవాడికి మరి అదే మరి సోషల్ మీడియా అంటే విలువ ఎందుకు పోద్దంటే ఇలా ఇది ఫ్యాబ్రికేటెడ్. తొట్టిగాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళందరి కోసం చెప్తున్నాను. కరెక్ట్గా చెప్పండి, నేర్చుకుని ఆ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అథెంటిక్గా చెప్పే జర్నలిస్ట్ కొంతమంది ఉంటారు.
హ్మ్.
వాళ్ళు చెప్పినవి ఈడీ అక్కడ జరుగుతున్నప్పుడు షూట్ చేసిన ఛానల్స్ వాళ్ళు చెప్పినవి చూసి మనం చెప్పాలి, ఇలా జరిగి ఉండొచ్చు అని. వాళ్ళకి తెలీదు, they are also not allowed, nobody is allowed ఉంటుంది. Interrogation but done by ED. వాళ్ళకి అలా అడుగుతారు, మాకు వద్దని చేయరు. కాకపోతే ఒకటి రికార్డ్ అవుతూ ఉంటుంది, ఒకటి రికార్డ్ అవుతూ ఉండాలి ఓవరాల్గా.
హ్మ్.
ఓకే, అది ఎప్పుడు ఎందుకు ఇస్తారు? దాన్ని బాగా అందంగా ఎడిటింగ్ చేసి ఇస్తారు తర్వాత, ఎవరు గవర్నమెంట్ అయితే వాళ్ళు. అర్థమైందా?